ఈజీగా బొమ్మిడాయిల ఇగురు చేసుకోవటం వల్ల శుభ్రంగా బొమ్మిడాయల్ని నీట్గా కడిగి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనకు దానికి కావలసినటువంటి పదార్థాలు: చింతపండు నానబెట్టుకోవాలి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి 4 కట్ చేసి పెట్టుకోవాలి, కొంచెం కొత్తిమీర కడిగి పెట్టుకోవాలి.
Bommidala iguru
స్టవ్ వెలిగించి
ముందుగా
పాత్ర పెట్టుకొని దానిలో మనకు కావాల్సినంత
బాండీ పెట్టుకొని కొద్దిగా వేడెక్కిన తర్వాత నూనె,
4 చిన్న గరిటెలతో నూనె వేసుకోవాలి.
కొంచెం నూనె ఎక్కువ పడుతుంది, 2 గంటలు వేసుకోవాలి.
నూనె వేసుకున్న తర్వాత
నూనె
నూనె బాగా కాగనిచ్చి
ఉల్లిపాయలు వేసుకోవాలి.
అందులో ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి.
కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి.
అందులో కొంచెం కరివేపాకు కూడా తాలింపులో వేసుకోవాలి. బాగా కలియబెట్టుకొని
గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి.
మంచిగా వేగే వరకు కలియబెట్టుకుంటూ ఉండాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చి బాగా తర్వాత మనం కడిగి పెట్టుకున్నటువంటి బొమ్మిడాయల్ని బాణీలో వేసుకోవాలి.
మనం కేజీ bommidalu తీసుకున్నామండి. ఇక్కడ వేసుకొని చిన్నగా కదుపుకోవాలి. విరిగిపోయే ప్రమాదం ఉంది, అందుకని చిన్నగా కలియబెట్టుకోవాలి. చిన్నగా కలియబెట్టుకొని ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. కారం తగినంత, ఎక్కువ స్పైసీగా తినే వాళ్ళైతే ఒక 2-3 గంటలు వేసుకోవచ్చు. మీడియం అయితే కేజీకి ఒక 2 గంటలు. తర్వాత ఒక చిన్న గరిటె ఉప్పు చిన్నగా కలియబెట్టేసుకొని ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిసేటట్టుగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా చింతపండు నానబెట్టి ఉంచుకున్నాం కదా, దాన్ని కలియబెట్టుకున్నటువంటి గిన్నెలోకి వేసుకోవాలి. పులుసు కొందరు పుల్లగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మనకి ఇక్కడైతే ఒక నిమ్మకాయ సైజు అంతది సరిపోతుంది. అప్పుడు చిన్నగా ఒకసారి దాన్ని కలియబెట్టుకుంటే సరిపోతుంది. మెల్లగా కలియపెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఇంకా ఒక 10 నిమిషాలు అలా ఉడికిన అనంతరం
కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు,
అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకొని కలుపుకోవాలి.
చిన్నగా కలుపుకోవాలి.
చేప ముక్క తునగకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి.
ఘుమఘుమలాడుతూ నోరూరించే bommidala iguru, ఘుమఘుమలాడుతూ నోరూరించే bommidala iguru.
10 నిమిషాలు 10 నిమిషాలు అయిపోయిన తర్వాత మన bommidala iguru ఈ విధంగా తయారైంది.
ఇప్పుడు శుభ్రంగా ఉడికిందండి.
ఇప్పుడు మనం కొద్దిగా కొత్తిమీర వేసుకుని దించుకుందాం. అట్లా నూనె పైకి తేలాలండి. నూనె పైకి తేలినప్పుడు చక్కగా ఉడికిపోయినట్టు మనకి అర్థమైపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు.
ఇది మన తెలుగువారి వంటలు, కమ్మనైన రుచులు. ఇది మన తెలుగువారి వంటలు, కమ్మనైన రుచులు. ఉందా ఎంతైనా బొమ్మిడాలలోన రుచి, ఉందా ఎంతైనా బొమ్మిడాలలోన రుచి.